Hello everyone, welcome to our channel.
Hi everyone, Telugujanta.
చాలామంది మమ్మల్ని కమెంట్స్లో అడుగుతున్నారండి, హను బర్త్డే చేయలేదా, ఏం జరిగింది ఏంటి అని చెప్పి. సో వాడి బర్త్డే ఎలా జరిగింది ఏంటి అది మొత్తం మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి.
Share చేసుకుందాం అనుకుంటున్నా. ఓన్లీ బర్త్డే ఎలా జరిగిందో కాదు, ఏమేం గిఫ్ట్స్ వచ్చాయో కూడా చూపిస్తాం మీ అందరికీ.
గిఫ్ట్స్ ఆల్రెడీ రివీలింగ్ అయిపోయింది, మా వాడు వాడడం కూడా జరుగుతుంది. బట్ మీ అందరికీ ఒకసారి ఇవి ఇవి వచ్చినాయని చూపిద్దామని, మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాం.
అవును, చూపిస్తాం. మీరు ఎవరైనా బర్త్డే పార్టీస్కి వెళ్ళాలంటే ఎలాంటి గిఫ్ట్లు ఇవ్వాలి అనే ఐడియా కూడా మీకు వచ్చేస్తుంది అనమాట.
మీకు వచ్చేస్తుంది.
సో late ఎందుకు, video.
So let's start the video. Doraemon sofa cum bed మా వాడికి.
Doraemon sofa cum bed అనమాట. ఇలా ఓపెన్ అవుతుంది ఇది.
ఇదిగో.
డింగ్. సో ఇదైతే నాకు చాలా చాలా నచ్చింది, చాలా హెల్ప్ఫుల్. ఎలాగో మా హను కూర్చోడానికి చైర్ అలాంటివి ఏం లేవు.
అవును,
సో ఇదైతే మెత్తగా బాగుంది కాబట్టి దీంట్లో కూర్చుంటాడు, పడుకుంటాడు, దొర్లుతాడు, ఏదైనా చేసుకోవచ్చు.
ఏదో ఒకటి చేసుకుంటాడు మొత్తానికి ఆడైతే.
సో ఎవరైనా ఇది కూడా హెల్ప్ఫుల్ గిఫ్టే. ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఇట్లా సోఫా కమ్ బెడ్స్ పిల్లలకి ఎక్సైటింగ్గా సాఫ్ట్ అయ్యి కాబట్టి మెత్తగా చాలా బాగుంది.
బాగుంటుంది, మెత్తగా ఉంటుంది అసలు ఇది.
ఇది ఒకటి బాగా నచ్చింది నాకు.
మా వాడు తినడానికి వెండి గ్లాసు, ఒక వెండి ప్లేటు, ఇది కూడా మంచిగానే వచ్చింది. మా వాడు ఆల్రెడీ దాంట్లో తినడం కూడా స్టార్ట్ చేశాడు. సో ఇది ఒక యూస్ఫుల్ థింగ్.
సో ఎవరైనా కొంచెం కాస్ట్ పెట్టి కొనాలి అంటే బొమ్మల మీద ఇన్వెస్ట్ చేయడం కన్నా ఇట్లా సిల్వర్ అలా ఇన్వెస్ట్ చేయడం బెటర్.
సిల్వర్ ఇన్వెస్ట్ చేయడం బెటర్.
అంటే కాస్ట్ ఎక్కువ పెట్టాలి చెప్తున్నాను నేను.
కొంచెం కాస్ట్లీకి ఇవ్వాలి అనుకున్న వాళ్ళు సిల్వర్ వేర్ ఏదైనా సరే, లైక్ వాళ్ళకి యూస్ఫుల్, బేబీస్ యూస్ఫుల్.
సో
ప్లేట్లు, స్పూన్లు, గిన్నెలు, గ్లాసులు ఏదైనా.
ఏదైనా సిల్వర్ గోల్డ్ అనేవి యూస్ఫుల్ థింగ్సే.
అవును
దానిలో మనం అదే ఇదే అని చెప్పడానికి ఏది ఇచ్చినా పర్వాలేదు.
అవును. తర్వాత ఇంకొంచెం కాస్ట్లీ అండి ఇది. మా వాడికి బ్రేస్లెట్, చైన్.
ఇది వచ్చి బ్రేస్లెట్,
ఇదిగోండి ఇది బ్రేస్లెట్.
ఇది బ్రేస్లెట్ అనమాట. ఈ బ్రేస్లెట్ ఎవరు కొన్నారో కింద మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా కామెంట్ చేసి కనుక్కొని, ఇది ఎవరు కొన్నారో కనుక్కొని కామెంట్ చేస్తే గ్రేట్ అనమాట.
కామెంట్ చేసి కనుక్కొని చెప్పండి ఎవరు కొన్నారు. తర్వాత ఈ చైన్ కూడా ఎవరు కొన్నారో, ఎవరు గిఫ్ట్ ఇచ్చారో కామెంట్ చేయండి కింద, మీకు తెలిస్తే, మీరు గెస్ చేయగలిగితే.
మా వాడికి ఒక డప్పు గిఫ్ట్గా వచ్చిందనమాట. ఇదేంటంటే వాడు చితక బాధేసి దీంతో బాగా ఆడుకుంటున్నాడు. పిల్లలు ఇప్పుడు బాగా కొడుతూ ఉంటారు కదా ఇలా ఇలా, సో వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. కానీ పేరెంట్స్కి మాత్రం చెవులు బద్దలైపోతాయి.
చెవులు బద్దలైపోతాయి ఖచ్చితంగా. అదొక పెద్ద తలకాయ నొప్పి, మనకి హెడ్ఏక్ కూడా వచ్చేస్తుంది.
సో పిల్లలకి నచ్చాలి అంటే ఈ గిఫ్ట్స్ ఇవ్వండి, పేరెంట్స్ని ఏడిపించాలి అన్నా కూడా ఈ గిఫ్ట్స్ ఇవ్వండి.
Bus, cute bus.
Cute.
ఇక్కడ చూసారు, ఇది నుదుట మీద బొట్టు నొక్కితే కదులుతుంది అనమాట. ఇట్లా ఇది డ్యాన్స్ వేస్తుంది.
కదలడమే కాదు డాన్స్ చేస్తుంది ఇది.
పాపం మంచిగా డాన్స్ వేసేది వచ్చిన రోజు మా ఓడి దెబ్బకి.
ఆడు నొక్కి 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 దాన్ని ఇలా చేశాడు లాస్ట్కి.
ఇదేంటంటే ముందుకు వెనక్కి మూవ్ అవ్వదు, బట్ ఇలా అటు ఇటు డాన్స్ చేస్తుంది అనమాట. సో ఇదైతే మా హనుకి బాగా నచ్చింది.
ఇంకా వాడి బర్త్డే విషయానికి వస్తే ఇక్కడ కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళందరం గ్యాదర్ అయ్యాము. అందరం గ్యాదర్ అయ్యి హౌజీ ఆడుకున్నాము. డిఫరెంట్ ఇట్లా నెక్స్ట్ డే మా మదర్ వచ్చారు. చాలా మంది అంటే ఇంట్లోనే దాదాపుగా వాడి బర్త్డే రోజు ఒక 12-15 మెంబర్స్ ఉండి ఉంటారు కదా, అంతమంది అయితే వచ్చేసారు.
బర్త్డే ఒక బర్త్డే లాగా కాకుండా మాకు ఒక మెమరబుల్ థింగ్ లాగా అయ్యిందనమాట. ఫ్రెండ్స్ అందరూ గెట్ టుగెదర్ అవుతాం కదా, సో అదొక చిన్న సైజ్ గెట్ టుగెదరే. ఇంకా
చిన్న సైజ్ గెట్ టుగెదర్ లాగా అయ్యింది అది. సో డెకరేషన్ అయితే చాలా నీట్ గా వచ్చేసిందండి. నేను ఆ ఫొటోస్ వీడియో కూడా మీరు పెడతాను చూడండి. ఆ వీడియోలో మీకు వీడియోస్ కూడా షేర్ చేస్తామని చెప్పాం కదా, దాంట్లో వెనకాల చూడండి. డెకరేషన్ అయితే చాలా బాగా వచ్చింది. హ్యాపీ బర్త్డే అని ఇలా నియాన్ లైట్స్ వెలుగుతా కూడా ఉంటాయి మా వాడికి.
అండ్ ఇంకో థింగ్ ఏంటంటే డెకరేషన్ ఆర్చ్ ఉంటుంది కదా, మేము ఆర్చ్ అయితే రెంట్కి తీసుకొని వచ్చాము. పర్ డే 500 అలా చెప్పి వాళ్ళు చార్జ్ చేశారు. బట్ అడ్వాన్స్ టోకెన్ అమౌంట్ అయితే కట్టాలి. సో ఎవరైనా ఇంట్లో చేసేసుకోవాలి డెకరేషన్ అనుకున్న వాళ్ళకి హెల్ప్ అవుతుందని నేను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను.
రైట్.
సో చాలా మంది ఏమనుకుంటారంటే ఆర్చ్ లేదు, బెలూన్స్ రౌండ్ రావు, సో మేము ఇంట్లో చేసుకోలేము అనే డెకరేషన్ వాళ్ళకి ఇస్తారు. కానీ అవి కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ అయితే చేయండి,
బెలూన్ డెకరేషన్స్ ఇవైతే ఎక్కడైతే చేస్తూ ఉంటారో వాళ్ళు రెంట్లకు కూడా ఇస్తున్నారు. అది నియాన్ లైట్స్ ఇవి కూడా రెంట్లకు ఇస్తున్నాయి అక్కడ. సో అడ్వాన్స్ కట్టుకొని మనం తీసేసుకోవచ్చు.
తీసుకోవాలి. ఆఖరికి బేబీ నేమ్స్ ఉంటాయి కదా, ఆ నేమ్ లెటర్స్ కూడా రెంట్కి ఇస్తారనమాట.
రెంట్కి ఇస్తారు.
లైట్స్ వెలుగుతూ లెటర్స్ ఉంటాయి, హ్యాపీ బర్త్డే నెంబర్ 1 అన్నీ అవైలబుల్గా ఉంటాయి వాళ్ళ దగ్గర. మీకు ఏవేవి కావాలో అవన్నీ కూడా మీరు తీసుకోవచ్చు.
మీరు తీసుకోవచ్చు. తీసుకొని ఇంట్లోనే మనము డెకరేషన్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు.
చాలా బాగా వస్తుంది, ఎందుకంటే ఆ సపోర్ట్స్ ఉంటాయి కదా మనకి.
అవును. మా వాడికి ఒక బస్సు వచ్చింది. ఇంకో బస్సు ఇది. ఇదైతే చాలా పెద్ద బస్సు, పిక్నిక్ బస్ ఇది.
పిక్నిక్ అనమాట ఇది. హను, ఇదంతా వాళ్ళ ఫ్రెండ్స్
ఇది లేని ఫ్రెండ్స్, ఫ్యూచర్లో రాబోయే ఫ్రెండ్స్.
ఫ్యూచర్లో వస్తారు. చూసారా, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ని మాత్రం ఫస్ట్ సీట్లో కూర్చోబెట్టుకున్నాడు హను.
కూర్చోబెట్టాడు అదే వాడికి. ఏ నా కొడుకు కళ్ళద్దాలు లేవు, వీడికి కళ్ళద్దాలు ఉన్నాయి. సో వీడే హను.
వీడు హను, వీడికి పెద్ద జుట్టు ఉంది కాబట్టి వీడు
ఇదిగో బస్ డ్రైవరును ఇంకా క్లీనర్ అండి. ఇదిగోండి బస్ డ్రైవర్ ఏమో నేను, క్లీనర్ ఏమో కావ్య. ఇదిగో క్లీనర్ రెడీగా కూర్చొని ఉంది ఇక్కడ. ఈ అదే
క్లీనర్ కాదు ఓనర్, ఆ బస్ కి ఓనర్ కాబట్టి పక్కన కూర్చున్నాడు డ్రైవర్.
క్లీనరు, డ్రైవరు, క్లీనర్ అనమాట. సో దీంతో కూడా మా వాడు బీభత్సంగా ఆడతాడు, కూర్చొని జుయ్యని తిప్పుతూ ఉంటాడు దాన్ని.
ఇదేంటంటే ఇలా బ్యాక్ టైర్ తెలిసిందే కదా,
దానంతట అదే వెళ్ళిపోద్ది ఇంకా.
ఇది వెళ్ళిపోద్ది. దీన్ని అయితే తోసుకుంటూ తోసుకుంటూ ఆడతాడు. ఎవరైనా పాకే ఏజ్ లో ఉండి నడవడానికి ట్రై చేస్తున్నారు అనే పిల్లలకైతే ఇవి హెల్ప్ అవుతాయి. ఎందుకంటే దీన్ని ఇలా పట్టుకొని తోసుకుంటూ వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు.
అవును,
సో పాకుతున్నారు ఇంకా నడవట్లేదు అన్న వాళ్ళకి ఇలాంటి గిఫ్ట్స్ అయితే ఇవ్వండి. తోపుడు బండులు లాంటి గిఫ్ట్స్ బాగుంటాయి.
బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళైతే. లైటింగ్ అయితే మాకు ఇక్కడ తెలిసిన ఆయన ఉన్నాడండి. ఆయన కావ్య సీమంతానికి ఆయనే చేశాడు. తర్వాత హను ఉయ్యాలు వేసినప్పుడు ఫంక్షన్కి కార్పెట్లు కానీ చైర్స్ కానీ అన్నీ ఆయనే చూశాడు. ఈసారి మేము అన్ని ఆ రెండు ఫంక్షన్స్ మేము డే లైట్లో చేసాము. ఈసారి నైట్ కాబట్టి లైట్లు కూడా పెట్టించామన్నమాట పైన.
అండ్ that మేము ఫోకస్ లైట్స్ కూడా డెకరేషన్ వాళ్ళని అడగలేదు, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ చార్జ్ చేస్తారు. మేము లైటింగ్ ఆయన్ని అడిగాము. సో మాకు ఫోకస్ లైట్ కూడా కొంచెం తక్కువకే అయిపోయింది అనమాట, రీజనబుల్ గా కానిచ్చేసాము.
అయిపోయింది. చాలా రీజనబుల్గా అయిపోయింది అది.
ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఎవరైనా ఇంట్లో చేసుకునే వాళ్ళకి హెల్ప్ అవుతుందని మేము ఇస్తున్నాము.
హెల్ప్ అవుతుంది.
కేక్ అన్నమాట. కేక్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. మా వాడికి అయితే ఫస్ట్ బర్త్డేకి కేక్ మేము చేయించలేదు. అదేంటి అని మీరు అందరూ అనుకోవచ్చు. బట్ మేము కింద పైన ఉండేవాళ్ళము. అమ్మాయి హను బర్త్డేకి రాలేకపోతుందని చెప్పి తనే ఇంట్రెస్ట్ తీసుకొని, మీరు అసలు కేక్ ఆర్డర్ ఇవ్వకండి, నేనే హనుకి కేక్ తీసుకుంటా అనేది నా గిఫ్ట్ అని చెప్పి చెప్పేసింది అనమాట అమ్మాయి ముందే.
నేను ఆర్డర్ కేక్ ఇస్తాను. సో కేక్ అయితే తను చేయించేసింది. కేక్ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. మేము ఏ బేకరీస్ కానీ ఏది ప్రిఫర్ చేయలేదు. ఈ మధ్య హోమ్ బేకర్స్ ఎక్కువ అయ్యారు కదా. మా ఏరియాలో మా లొకాలిటీలో ఒక హోమ్ బేకర్ ఉన్నారు. వాళ్ళు చాలా బాగా చేశారనమాట. కేక్ టేస్ట్ అయితే అసలు అద్భుతము. ఇళ్ళకి కూడా పట్టుకెళ్ళిపోయారు కోసుకొని, అంత టేస్టీగా వచ్చింది కేక్ అయితే.
అవును, కేక్ అయితే చాలా సాటిస్ఫైడ్. అండ్ that చాలా ఫ్రెష్ గా వాడతారు కదా హోమ్ బేకర్స్.
అవును.
సో ఎవరికైనా పిల్లలకి కేక్ చేయించాలంటే బయట షాప్స్ లో కన్నా హోమ్ బేకర్స్ ని ప్రిఫర్ చేయండి, కొంచెం బెటర్ బయట దాంతో పోలిస్తే.
అవును.
అలా ఉంచేసినవి స్టోరేజ్ లో ఉండినవి వాడరు కదా వీళ్ళు, కొంచెం అప్పటికప్పుడు కొంటారు మేబీ.
అండ్ that హైదరాబాద్లో మనం చాలా కేసెస్ చూస్తున్నామండి. ఫుడ్ విషయంలో కానీ కేక్స్ విషయంలో కూడా జరిగినాయి ఒక 3-4 months back.
జరిగినవి
So better home బేకర్స్ని ప్రిఫర్ చేసుకోవడం, ఎంకరేజ్ చేయండి.
ఎంకరేజ్ చేయండి. సో కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న లేడీస్ ఇంకా ముందుకు వస్తారు కదా. టడా,
చుయ్ చుయ్. దీని మీద కూర్చొని మా వాడు డ్యాన్స్ కూడా వేస్తాడు జు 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 అని.
చాలా బాగుంది. ఇది కూడా మంచి గిఫ్ట్ అన్నమాట మా హనుకి. ఫస్ట్ సైకిల్ అనే చెప్పాలి, వాళ్ళ నాన్న కొనలేదు, గిఫ్ట్ రూపంలో వచ్చేసింది.
అవును. ఆ వాడికి అన్నీ ఆడుస్తాడు. ఫిల్మ్ స్టార్, సూపర్ స్టార్ ఆడికి అన్ని గిఫ్ట్లు వచ్చేస్తూ ఉంటాయి, అందరు గిఫ్ట్లు ఇచ్చేస్తూ ఉంటారు ఆడికి.
సో ఇది చాలా హెల్ప్ఫుల్, పిల్లలకి బాగా ఆడుకుంటారు.
అవును.
సో మా హనుకు వచ్చిన మెయిన్ ఏంటంటే అన్ని మోస్ట్లీ యూస్ఫుల్ గిఫ్ట్సే వచ్చాయి.
అవును.
ఇది ఎందుకు అబ్బా పక్కన పడేద్దాం అన్నట్టు ఒక్కటి కూడా రాలేదు.
ఒక్కటి కూడా లేదు.
మీకు అన్నీ చూపిస్తున్నాను కదా, చాలా బాగా వచ్చింది ఇది. సో ఇదైతే లైట్ వెయిట్, వాడు ఎక్కి కూర్చొని దీని మీద డాన్స్ చేస్తాడు, లేదా దీన్ని తోపుడు బండిలా తోసుకుంటాడు, దీన్ని పట్టుకొని ఈ స్టీరింగ్ పట్టుకొని ఇట్లా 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 తిప్పేస్తూ ఉంటాడు.
ఏదో వేస్తూ ఉంటాడు దాన్ని, దీన్ని వాడేసి ఇట్లా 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 తిప్పుతాడు.
సో వాడికైతే అండ్ that పిల్లలు మైల్ స్టోన్స్ డెవలప్ చేయడానికి ఇలాంటివి హెల్ప్ఫుల్ అంట. మోకాలు పెట్టి తోస్తారు కదా, సో అది బలం పెరుగుతుంది వాళ్ళకి.
అండ్ ఇదిగో ఇట్లా ఇట్లా పెట్టి ఇది ఒక హోల్ ఉంటుంది, ఇది ఎత్తాలని కూడా తెలుసు మా వాడికి అయితే.
ఇది స్టోరేజ్ అన్నమాట.
స్టోరేజ్ ఉంటుందని కూడా తెలుసు ఆడికి.
ఇందులో ఏం పెట్టుకుని వెళ్ళిపోతాడో మరి.
పెట్టుకెళ్ళిపోతాడు, నిన్ను పెట్టుకెళ్ళిపోతాడు దీంట్లో ఆడు.
చిన్న సైకిల్ అయిపోతే మరి పెద్ద సైకిల్ ఉండాల్సిందే.
పెద్ద సైకిల్ కూడా ఉండాలి కదా, అందుకని చెప్పి పెద్ద సైకిల్ ఎత్తేసాయి.
ఈ సైకిల్.
టడా! మా బుడ్డోడికి అయితే 3 years వచ్చాక యూస్ చేసుకోవడానికి కూడా ఇప్పుడే ఇచ్చేసారు గిఫ్ట్లు.
ఇది. సైకిల్.
చూసారా? ఇది కూడా చాలా బాగుంటుంది కదా, బయట రోడ్ మీద కూడా తీసుకుని వెళ్ళిపోవచ్చు మా హను. ఇంకా మేము మళ్ళీ ఒక 5 years వరకు సైకిల్ కొనాల్సిన పనే లేకుండా గిఫ్ట్స్ వచ్చేసాయి వాడికి.
సైకిల్ కొనాల్సిన పని లేకుండా ఇచ్చేసారు.
సో ఈ సైకిల్స్ కూడా చాలా మంచి ఆప్షన్ అన్నమాట పిల్లలకి ఇవ్వటానికి.
అండ్ that చాలా స్ట్రాంగ్గా ఉంది సైకిల్.
అవును,
ఏదో ఉందిలే సైకిల్ అన్నట్టు కాకుండా చాలా స్ట్రాంగ్గా ఉంది.
కాకుండా చాలా బాగుంది. అండ్ that cycle కొనేయాలి, పేరెంట్స్ కూడా కొంచెం స్ట్రెయిన్ తగ్గుతుంది కదా, ఇట్లాంటి గిఫ్ట్స్ హెల్ప్ఫుల్ గిఫ్ట్స్ ఇచ్చేసారనుకోండి.
అవును.
ఇంకొకటి మెయిన్ థింగ్ మర్చిపోయాము.
ఏంటది?
సో గిఫ్ట్సే కాదు, మా హనుకైతే క్యాష్ కూడా వచ్చిందనమాట. ఏ గిఫ్ట్ ఇవ్వాలో అర్థం కావట్లేదురా బాబు అనుకున్న వాళ్ళు క్యాష్ ఇచ్చేయచ్చు.
అనుకున్నోళ్ళు క్యాష్ ఇచ్చేయచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తాం. చి చి చి, ఏ వద్దు, వద్దు, వద్దు అంటాం కానీ తీసేసుకుంటాం తర్వాత.
తర్వాత పోనీలే ఈ ఈ ఈ బడ్జెట్లో ఇది సెట్ అయిపోయింది, ఈ ఖర్చులో ఇది కవర్ అయిపోయింది అని పైకి పైకి వద్దు మాకు వద్దు అన్న ఖచ్చితంగా హెల్ప్ఫుల్లే అవుతుంది.
కవర్ అయిపోయింది అనుకోవచ్చు. హెల్ప్ఫుల్ అవుతుంది అది.
ఖర్చు పెడతారు కాబట్టి పేరెంట్స్ ఆబ్వియస్గా హెల్ప్.
చాలా హెల్ప్ఫుల్ అండ్ థాట్ఫుల్ గిఫ్ట్ అండి సిప్పర్ ఫిలిప్స్ అవెంట్ వాళ్ళది. చూసారు ఎలాగొచ్చిందో సుప్ మన బయటికి.
సో ఇదేంటంటే వాటర్ తాగడానికి.
వాటర్ తాగడానికి వాడు తాగుతాడని చెప్పి సిప్పర్ గిఫ్ట్ ఇచ్చారు. భలే ఉంది కదా.
కానీ ఈ థాట్ రావడం చాలా గ్రేట్ అనిపించింది. మేము ఎలాగో హనుకు ఒక సిప్పర్ కొనాలి కొనాలి అనుకుంటున్నాము, కానీ గిఫ్ట్ వచ్చేసింది.
అవును, అది కూడా గిఫ్ట్ వచ్చింది.
అయితే అందరూ బొమ్మలే ఇస్తారు కానీ ఇలా సిప్పర్లు ఇలాంటి ఐడియాలు రావు.
రావు.
సో ఎవరైనా మంచిగా హెల్ప్ఫుల్గా రోజు యూస్ చేసేవి ఇవ్వాలనుకుంటే ఇట్లాంటి సిప్పర్స్ ఇవి ఇవ్వండి, మంచి హెల్ప్ఫుల్ అవుతాయి.
సిప్పర్స్ ఇవ్వండి.
పిల్లలు వాటర్ తాగడానికి కూడా మంచిది కదా.
అవును,
సో ఈ గిఫ్ట్ బాగా నచ్చింది నాకు. నెక్స్ట్
BPA free. Next వచ్చేసి మా వాడికి బట్టలు కూడా వచ్చినాయండి. ఆగండి చూపిస్తాము. ఇదిగోండి మా బుడ్డాడికి.
బట్టలు కూడా వచ్చినాయి మా బొడ్డోడికి.
ఇది చూసారా, మిక్కీ మౌస్.
మిక్కీ మౌస్ అనమాట. వెనక ముందు
వెనక ముందు మిక్కీ మౌస్, కింద ఒక బ్రౌన్ ప్యాంటు.
ఇది వచ్చి ప్యాంట్ అనమాట. కరెక్ట్గా వాడి సైజే వచ్చింది గిఫ్ట్ కూడా.
గిఫ్ట్ కూడా. ఇది ఒకటి మంచి డ్రెస్ వచ్చింది.
సో చాలా మంది ఏం చేస్తారంటే లంబు జంబు పెద్ద సైజులు ఇచ్చేస్తారు. అలా ఇవ్వకండి. 1 year దాటిన పిల్లలకైతే కొంచెం పెద్దవే ఇవ్వడం బెటర్.
కొంచెం అటు ఇటు అటు ఇటుగా ఇవ్వడం బెటర్, కానీ మరీ సాగిపోయి ఎప్పుడో ఫ్యూచర్లో 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి వేసేవి మాత్రం అసలు ఇవ్వకండి.
చాలా మంది నోటీస్ చేశాను, పెద్ద సైజు కొనేస్తారు.
కొనేస్తారు.
పెద్ద సైజ్ కొనేస్తే ఆ డ్రెస్ ఒకటి ఉంది అని గుర్తు కూడా రాదు గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళకి.
అవును.
సో అది మైండ్లో పెట్టుకోండి డ్రెస్సులు కొనాలనుకున్న వాళ్ళు. సో ఇంకో డ్రెస్ కూడా వచ్చింది మా హనుకి, సూట్ అనమాట.
ఇది సూట్.
ఇది సూట్.
దీన్ని ఏమంటారే, బెల్ట్లు ముందుకు వస్తాయి, ఏమంటారు దీన్ని?
ఇది వచ్చేసి సూట్, లోపల ఒక ఇది బోటై, ఇంకా వెనక బెల్ట్లు వస్తాయి కదా, రామ్ చరణ్ వేసుకుంటాడు ఆ సినిమాలో నాటు నాటు.
స్ట్రాప్స్. సాంగ్ రామ్ చరణ్ ఎన్టీఆర్ వేసుకుంటారు కదా, ఇట్లా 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 కొట్టుకుంటాడు ఇక.
సో ఇది వేసుకొని మావాడు కూడా ఇలాగ ఇలాగ డాన్స్ చేస్తాడు అనమాట. సో డ్రెస్ అయితే నాకైతే బాగా నచ్చింది.
నీకు
బాగుంటది ఈ డ్రెస్. వెయ్యాలి, ఇంకా వేయలేదు.
హనుకి ఇంకా వెయ్యలేదు, వేసి టెస్ట్ చేయాలి, బాగుంటాయని నేనైతే అనుకుంటున్నా.
రెండు డ్రెస్సులు వేయలేదండి, వెయ్యాలి,
వాడికి
సెట్ అవుతుంది. సో మా దాంట్లో మేము చాలా తక్కువ మంది ఉన్నాం కదండి, లైక్ గుడ్ 20-25 పీపుల్ మాత్రమే ఉన్నాం కాబట్టి మాకు పెద్ద ప్రాబ్లం అవ్వలేదు. బట్ బేబీతో ఫోటో దిగాలని చెప్పి ఖచ్చితంగా వస్తారండి అందరూ. కేక్ కట్ చేసి వాళ్ళతో ఫోటో దిగుదాం, గిఫ్ట్లు ఇద్దాం అని చెప్పి వస్తారు. వచ్చిన ప్రతి ఒక్కరికి బేబీని హ్యాండ్ ఓవర్ చేసేయకండి. ఎందుకంటే మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళు అస్సలు కంఫర్టబుల్గా ఫీల్ అవ్వరు, ఏడుస్తూనే ఉంటారు. మీకు ఇంకా ఆ రోజు రాత్రి చుక్కలు జనక జనక పాయలు బాజీ అయిపోద్ది.
అయిపోద్ది. మీరు బేబీని ఎత్తుకొనే ఉండాల్సి వస్తుంది. వచ్చిన వాళ్ళని పలకరించకపోతే మళ్ళీ వాళ్ళు బాధపడతారు.
అవును.
సో ఈ టార్చర్ అంతా ఎందుకు? మీకు బాగా క్లోజ్ ఎవరైతే ఉంటారో, అంటే బేబీకి ఎవరైతే అలవాటు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఎత్తుకోమనేసి మిగతా వాళ్ళకి మీరే ఎత్తుకొని ఫోటో దిగేయండి వాళ్ళతో, అయిపోతుంది.
అవును, ఫోటో దిగేస్తే అయిపోతుంది.
సో ఇంకొక నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇంపార్టెంట్ కేక్ అనమాట. వచ్చిన వాళ్ళు అందరూ బేబీకి పెట్టేయాలనుకోవద్దు, పెట్టేస్తే జలుబు తప్ప ఏమీ రాదు.
అవును.
అండ్ అటు చాలా షుగర్స్ ఉంటాయి.
సో షుగర్స్ 1 ఇయర్ 2 ఇయర్స్ వరకు షుగర్స్ అవాయిడ్ చేసినంత ఉత్తమం ఇంకొకటి ఉండదు.
సో
అందరినీ కేక్ అయితే పెట్టనీయకండి. బాగా క్లోజ్ లేకపోతే కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం టచ్ చేయించండి చాలు, ఆ మాత్రం తింటే చాలు వాళ్ళు. ఎందుకంటే బర్త్డే ఈ బర్త్డే సెలబ్రేషన్స్ జనరల్గా ఈ ఏజ్లో జరిపేవి ఏంటంటే మనకు ఒక మెమరీగా రేపు పొద్దున వాళ్ళు చూసుకోవడానికి కూడా బాగుంటుంది అని అంతే.
అవును. సో మేము చేసింది ఏంటంటే నేను భరత్ కూడా వాడికి కేక్ పెట్టలేదు.
పెట్టలేదు.
ఓన్లీ వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ని మాత్రమే కొంచెం ఇలా టచ్ చేయించమని చెప్పాము.
నాకు ఇచ్చాం.
వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. వచ్చిన వాళ్ళు కూడా చాలా మంచిగా అర్థం చేసుకున్నారు. ఎవరైనా పెట్టొద్దు వాళ్ళ పిల్లలకి అంటున్నారంటే అది మంచి కోసమైనా అర్థం చేసుకోండి.
అవును,
అదేంటి బర్త్డే కదా కేక్ పెట్టకపోతే ఎలాగా, అవన్నీ కాదు. మనకంటే ఎంత తిన్నా ఏం తిన్నా ఏం కాదు, బట్ వాళ్ళు చిన్న ప్రాణాలు కదా, అలా చేయకూడదు మనం.
చిన్న ప్రాణాలు. అండ్ that మేము పెంచాము మాకు తెలీదా అన్న ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్ నుంచి బయటకు వచ్చేసేయండి. ఎవరి పిల్లలు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎలా చెప్తే అలా పెంచేసి వదిలేసేయండి కదా, అయిపోతుంది.
అయిపోతుంది. మీరు మీ పిల్లలు పెంచేశారు కదా,
ఇప్పుడు వాళ్ళకి ఛాన్స్ ఇచ్చేయండి వాళ్ళు పెంచుకోవడానికి.
వాళ్ళ పిల్లల్ని వాళ్ళు పెంచుకొనియండి దయచేసి.
అదే.
సో ఇంకా ఇదైతే 2 టిప్స్ అనమాట, మంచి హెల్ప్ఫుల్ అనే చెప్పాము.
కేక్ కటింగ్ అంతా అయిపోయిందండి, బ్రహ్మాండంగా జరిగింది. మా వాడు పెద్ద ఫిల్మ్ స్టార్ అయిపోయాడు ఆ రోజు. నైట్ నైట్ స్టార్ అనమాట వాడు. వాడితో ఎంతమంది ఎప్పుడు ఫోటోలు దిగుదామని తెగ ఎక్సైట్ అయిపోయి అందరూ ఫోటోలు దిగారు. తర్వాత మెయిన్ ఈవెంట్ స్టార్ట్ అయింది, భోజనాలు. మేము కార్తీక మాసాలు, శనివారాలు ఇవన్నీ వచ్చినాయి కాబట్టి
వాడి బర్త్డే సాటర్డే వచ్చింది, దట్టు కార్తీక మాసం వచ్చింది. సో ఎందుకులే కొంతమంది తింటారు కొంతమంది తినరు, ఎందుకు వచ్చింది వేస్ట్ అయిపోతుందని మేము వెజ్ ఇచ్చేసాము.
తిను వెజ్ పెట్టేసాము, మెనూ మొత్తం వెజ్ పెట్టేసాము. అసలు ఫుడ్ మాత్రం ఇరగదీశారండి. ఇప్పుడు మా వాళ్ళు అందరూ ఒక్కొక్కరు 3-4 రౌండ్లు వేసి పట్టేశారు. ఇక్కడ దగ్గరలో మాకు క్యాటరర్స్ ఉన్నారండి, వాళ్ళకి ఇచ్చాం మేము. చాలా బాగా చేశాడు ఆయన. ఆయన మాలేసుకున్నారు. వీడు 1st BirthDay అని చెప్పి కాంప్లిమెంటరీ కింద ఆయన మామూలు బొబ్బట్లు చెప్తే నేతి బొబ్బట్లు కూడా చేసి ఇచ్చారు. స్వీట్ కింద నేతి బొబ్బట్లు పెట్టాం. తెలుగుతనం ఉట్టిపడాలనుకున్నాం మేము. కాలాజామున్ ఇవన్నీ లిస్ట్ చెప్పారు కానీ మాకు కావ్యకి బొబ్బట్లు అంటే బాగా ఇష్టం. కానీ కావ్య ఒకే ఒక్క బొబ్బట్టు తినగలిగింది, ఏం మిగలలేదు ఆ రోజు.
తిన్నాం కదా అని తెలిస్తే ఏం లేదు, ఓన్లీ ఫుడ్ సేల్ అవ్వడం మంచిదే కదా.
జనరల్గా అయితే మిగిలిపోతుంది. బట్ ఇక్కడ కూడా ఒక 4-5 ప్లేట్స్ అయితే మిగిలిపోయాయి. సో అవేం చేసామంటే అన్నీ ప్యాక్ చేసేసి మా తెలిసిన వాళ్ళు, మా నైబర్స్ ఆయన ఉంటారు, ఆయనకి ఇస్తే ఆయన డిస్ట్రిబ్యూట్ చేసేసారు.
అవును.
సో ఫుడ్ అయితే అస్సలు ఏమీ వేస్ట్ అవ్వలేదు.
నాకు తెలిసి ఒక్క ఇది కూడా వేస్ట్ అవ్వలేదండి. ఫుడ్ లేని ఫుడ్ ఆకలి మీద ఉన్న వాళ్ళు నైట్ టైం అది రోడ్డు మీద పడుకుంటా ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేస్తానని చెప్పి ఆయన తీసుకెళ్ళి మొత్తం ఆ ఫుడ్ పంచేయడం జరిగింది.
అవును. సో ఇదొక టిప్ అండి. దయచేసి ఎక్కడైనా ఫంక్షన్స్లో ఫుడ్ మిగిలితే రేపు తిందాంలే అని ఫ్రిడ్జ్లో దాచేసుకోకండి. ఏమొస్తుంది, ఆ ఒకరోజు ఇచ్చేస్తే వాళ్ళన్నా పొట్ట కడుపు నిండా హ్యాపీగా తినేస్తారు.
హ్యాపీగా తింటారు.
అండ్ మీ పిల్లలకే బ్లెస్సింగ్స్ కూడా వచ్చేస్తాయి.
అవును.
సో దాచిపెట్టేసుకోకుండా ఇచ్చేసేయండి.
ఇచ్చేసేయండి ఫుడ్, బాగుంటది.
సో ఎలాగో క్యాటరింగ్ వాళ్ళు ఏంటంటే ఆ రోజుకి ఉండేలాగే చేస్తారు, కానీ ఒక 2-3 డేస్ మళ్ళీ ఇంట్లో చేసినట్టయితే చేయరు.
చేయరు,
అది ఎంత పెద్ద గొప్ప క్యాటరింగ్ అయినా అలాగే ఉంటుంది.
అంతే ఉంటుంది. సో ఫుడ్ అయితే షేర్ చేసేయడం చాలా best option. And that మన పిల్లలకో లేకపోతే మన ఇంట్లో జరిగి ఉంటే మనకే బ్లెస్సింగ్స్ అవన్నీ. మన పేరు చెప్పుకొని వాళ్ళు ఒక పూట ఫుడ్ తిన్నారంటే అంతకన్నా హ్యాపీ ఏముంటుందండి. అండ్ ఇక్కడ ఒక బేసిక్ టిప్ చెప్తానండి మీకు. పెరుగు డబ్బాలు మీరు అవి కొనుక్కుంటారు కదండి, పెరుగు డబ్బాలు, కేజీ పెరుగు డబ్బాలు అవన్నీ కొంతమంది పడేయమంటారు, కానీ పడేయకండి, అవి చాలా యూజ్ అవుతాయి. ఆ రోజు ఎన్నిసార్లు తిట్టిందో, ఎందుకు ఈ డబ్బాలు దాచుకుంటావు, ఎందుకు ఈ డబ్బాలు దాచుకుంటావు అని. ఆ డబ్బాలన్నీ తీసి వాటిలోనే ఫుడ్ ఇది చేసి సాంబార్ అవన్నీ పోసి వాళ్ళకి పంచడానికి ఒక ప్యాకేజ్ కింద వచ్చింది. అప్పటికప్పుడు నైట్ టైం 10:30కి ఎక్కడి నుంచి ఏం తీసుకొచ్చుకుంటాం?
అవునవును, అది మాత్రం నిజమే. ఏదైనా డబ్బాలు లేదా బిర్యానీ వస్తుంది కదా పార్సల్, ఇంత పెద్ద పెద్ద పొడుగు, అలాంటివి దాచేసుకుంటే ఎవరికైనా ఫుడ్ పనిచేయాలి అన్న టైంలో మనకి హెల్ప్ అవుతుంది.
హెల్ప్ అవుతుంది. అవి ఇచ్చేయచ్చు మనం, మళ్ళీ రిటర్న్ కూడా ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా.
లేదు కదా, హ్యాపీ ఇచ్చేయచ్చు.
స్టీల్ బాక్స్‌లని అవని ఇవని వేస్ట్ అవన్నీ.
అండ్ ఇంకో థింగ్ ఏంటంటే క్యాటరింగ్ అంటే మేము జస్ట్ వాళ్ళు వచ్చి ఫుడ్ ఇచ్చేసి వెళ్ళిపోతారు. సో వాళ్ళు ఉండి సర్వ్ చేసేలాగా మేమేం మాట్లాడుకోలేదు.
అవును.
ఎందుకంటే ఎవరికి ఎంత కావాలో వాళ్ళు పెట్టేసుకుంటారని చెప్పి జస్ట్ బెంచెస్ వేసి దాని మీద ఫుడ్ అంతా పెట్టేసి గెట్టెలు పెట్టేసాము.
ఫుడ్ వదిలేసాం.
ఎవరికి ఎంత కావాలో అంత వేసుకొని తిన్నారు. ఒకరి ప్లేట్లో కూడా వేస్టేజ్ అయ్యి పడేసింది లేదు,
ఫుడ్ వేస్టేజ్ పడేసింది అయితే అసలు లేదండి. మేము కొత్త ఏమంటారు దీనికి నాంది పలికామన్నమాట. ఎవరికి ఎంత కావాలో అంత వేసుకున్నారు, హ్యాపీగా తిన్నారు, వెళ్ళిపోయారు.
తిన్నారు.
తక్కువ మంది జనాలు ఉన్నప్పుడు ఇది ఒక ఫెచ్చింగ్.
అండ్ that మాకు వచ్చింది ఏంటంటే మాక్సిమం ఫ్రెండ్స్ లేదా మా హను గ్రాండ్ పేరెంట్సే కాబట్టి వాళ్ళందరూ అర్థం చేసుకున్నారు, ఓకే మనమే పెట్టుకుంటే ఎవరి ఫుడ్ వాళ్ళు పెట్టుకుంటే తప్పేంటి అని.
అవును. అదే కదా.
బట్ మీకు ఎవరైనా లేదు ఏంటి ఇలా చేశారు అని అనుకునే వాళ్ళు ఉంటే క్యాటరింగ్ వాళ్ళు పెట్టుకోండి. ఇంకా మాటలు పడడం కన్నా అది బెటర్ కదా.
పెట్టుకోండి. ఇది బెస్ట్. గిఫ్ట్ ఐటమ్స్ చూద్దాం ఏమొచ్చినాయో. ఇదిగోండి చూసారా ఎంత వెరైటీగా ఉంది ఇది.
టడా, చాలా బాగుంటది చూడ్డానికి. ఇక్కడ సైడ్ నుంచి లేజర్స్ వచ్చినట్టు ఉంటది.
లేదు. సో మా వాడు ఫస్ట్ దీన్ని చూసారు తెగ భయపడిపోయాడు.
సో దీన్ని చూసి అయితే ఫుల్ గా భయపడిపోయాడు. కానీ ఇప్పుడు దీన్ని తోక పట్టుకొని దీన్ని ఇలా చితక బాధేస్తాడు అనమాట.
ఎత్తి ఇసిరి మరీ కొడతాడు దాన్ని. దాని మీద ఎందుకంత కోపమో మా వాడికి అర్థం కాదు.
ఫస్ట్ భయపెట్టిందనేమో మేబీ. సో ఇది ఒక గిఫ్ట్ టాయ్ అన్నమాట, నడుస్తూ వెళ్తూ ఉంటది, బాగుంటుంది, లైట్లు వస్తాయి కాబట్టి వాడు బాగా చూసాడు,
బాగుంటుంది, బాగా ఇంట్రెస్టింగ్ ఎగ్జైటింగ్ ఇసిరి కొడతాడు దీన్ని అయితే.
అవును. సో మా హను బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్ అన్ని మీకు అందరికైతే మేము చూపించేసాము.
ఇవి లాస్ట్లో ఇప్పుడు ఇది మేము మీకు కొన్ని ఫొటోస్ అయితే చూపిస్తామండి. వాడి బర్త్డేకి దిగిన ఫొటోస్ చూడండి, చూసి బాగా ఎంజాయ్ చేయండి.
సో ఎంజాయ్ చేయండి.
ఎంజాయ్ చేసి మా వాడికి మీ బ్లెస్సింగ్స్ అన్నీ ఇవ్వండి. మీరందరూ మా వాడికి 1st BirthDay wishes కూడా చెప్పండి.
అవును, కింద అయితే మా హనుకి happy birthday comment అయితే చేయండి.
happy birthday comment చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe.
Please like, share and subscribe. గంట మాత్రం మర్చిపోకుండా కొట్టండి. ఇలా బాయ్.
Bye.